చంద్రం, మళ్ళీ ఎన్నాళ్ళకి తమరి దర్శన భాగ్యం?
రవి నా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. నేను వెళ్ళొస్తాను.
అబ్బా, ఇంకెన్నాళ్ళకి చంద్రం మరి తమరి దర్శన భాగ్యం?
నువ్వు కాకితో కబురంపితే చాలు, క్షణంలో వచ్చి నీ కౌగిట్లో వాలిపోను.
హలో సుధారాణి, ఏమిటి విశేషం? ఒంటరిగా ఉన్నావు, మనసు ఏమన్నా బాగాలేదా?
అదేం లేదు, నాకు కాస్త తలనొప్పిగా ఉంది అంతే.
అయితే ట్యాబ్లెట్ ఏమన్నా తెమ్మంటావా?
నో thanks, అక్కర్లేదండి. మీరు తమరు నా కోసం అంత శ్రమ అవసరం లేదు.
శ్రమ? ఇందులో శ్రమ ఏముంది సుధా? సాటి మనిషికి మనిషిగా సహాయపడడం మానవ లక్షణం. నీ కోసం ఏమైనా చేయగలను. అన్నట్టు పరీక్షల దగ్గరకు వస్తున్నాయి, బాగా చదువుతున్నావా? చూడు సుధారాణి, మన కాలేజీలో మీరందరూ పాస్ అయినా నేను మాత్రం పాస్ కాను. ఎందుకో తెలుసా? ఇంటి దగ్గర పెద్దవాళ్ళు పోరుపడలేక ఏదో టైం పాస్ కోసం వస్తున్నానే కానీ చదవాలని కాదు, చదివి పాస్ అవ్వాలని అంతకన్నా కాదు.
మీకేంటండి, మీరు లక్షాధికారులు. తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తిని కాలక్షేపంగా జల్సాగా ఖర్చు పెడుతూ తిరుగుతున్నారు. కానీ మేము మాత్రం పేదవాళ్ళం, మాకు అలాంటివన్నీ కుదరవు కదా.
భలే దానికి సుధా, నా దృష్టిలో పేదవాళ్ళు గొప్పవాళ్ళు అనే తేడా లేదు. అసలు అలా అనుకునేవాడు మనిషే కాదు. నువ్వేమైనా అనుకో, ఒక్కటి మాత్రం నిజం, ఈ సమాజంలో ఆస్తిపరులంతా పేదవాళ్ళను ప్రేమించి పెండ్లాడి మనుషులంతా ఒక్కటిగా మసిలే రోజు ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్నా. కానీ ఫర్ ఎగ్జాంపుల్, లక్షల ఆస్తికి అధిపతినైన నేను పేదరాలు అయిన నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను అనుకో, నన్ను చేసుకున్న మరుక్షణమే నువ్వు కూడా లక్షాధికారి సుధారాణి వైపు అయిపోతావు. I'm correct?
ఇలాంటి మాయమాటలు చెప్పి అమాయకురాళ్ళైన ఆడవాళ్ళని డబ్బు ఆశ చూపించి లేనిపోయిన ఆశలు కల్పించే డబ్బున్న లక్షాధికారి వెధవలు కూడా ఈ లోకంలో చాలా మందే ఉన్నారు. Am I correct?
Of course ఉండొచ్చు, లేరని నేను అన్ను, కానీ నేను అలాంటి వాడిని కాదు. నిన్ను మనసారా ప్రేమిస్తున్నాను. నువ్వు ఒప్పుకుంటే మా పెద్దవాళ్ళతో మాట్లాడి వెంటనే పెళ్లి చేసుకుంటాను. ఈ విషయం నీతో చెప్పాలని ఎంతో కాలం నుండి ఎదురు చూస్తున్నాను.
సారీ కళ్యాణ్, నేను ఒక వ్యక్తిని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. నా మనసు అతనికి అంకితం చేశాను. నా తనువు ఏనాడో తనకి అర్పించాను. దయచేసి నన్ను మర్చిపో.
సుధా, నువ్వు ఎవరిని ప్రేమించింది నాకు బాగా తెలుసు. ఆ చంద్రంగాడినేగా, పిచ్చిదానా. వాడి దగ్గరేముంది, కొబ్బరి పీచు గొట్టం తప్ప.
ఉండటానికి ఇల్లు లేదు, తినడానికి తిండి లేదు. ఆ రవిగాడే లేకపోతే ఈ పాటికి గేదెల్ని కాస్తూ ఉండేవాడు. మరొకరి మీద ఆధారపడి బతికే ఒక అనామకుడిని ప్రేమించావంటే నువ్వు నిజంగా పిచ్చిదానివి. కానీ నన్ను ప్రేమించావంటే చాలు, రేపు ఈ పాటికి స్వర్గం చూపిస్తా.
కళ్యాణ్, నా తనువు మనసు ఏనాడో మరొకరికి అర్పించానని చెప్పినా నువ్వు ఇంకా నన్నే కోరుకోవటం నీకు భావ్యం కాదు. దయచేసి నీ ఉద్దేశాన్ని మార్చుకో.
చూడు సుధారాణి, నన్ను పూర్తిగా అర్థం చేసుకోలేకపోతున్నావు. 7 అంతస్తుల మేడలు, ఎయిర్ కండిషన్ రూములు, ఇంపాలా కారులు, లక్షల ఆస్తికి అధిపతినని నేను నీ సర్వం మరొకరికి అర్పించానని చెప్పినా నిన్నే కోరుకుంటున్నానంటే ఎందుకో తెలుసా? నీ మీద ఎంత ప్రేమ ఉందో ఒక్క క్షణం ఆలోచించు. దయచేసి నన్ను అర్థం చేసుకో.
కక్కిని కుటి కోసం ఆశించేయి అనామకుడువని దరిద్రుడవని నాకు ఇప్పుడు బాగా అర్థమైంది.
నో, అక్కడే పొరపాటు పడుతున్నావు. పుష్పంలోని మకరందాన్ని తుమ్మెద పూర్తిగా పీల్చివేసిన అదే అందమైన పుష్పాన్ని మనం కోస్తున్నాం, జడలో అలంకరిస్తున్నాం. అదే అందమైన పుష్పాన్ని దేవుడు పూజ కూడా ఉపయోగిస్తాం. అలాగే అందంగా ఉన్న నిన్ను నీ అందాన్ని ఆరాధించడం తప్పంటావా? మనసారా ప్రేమించాను, నిన్ను పెళ్లి చేసుకోవాలని కోరుకోవడం నేరమంటావా? ఒక అనామకుని పెళ్ళాడి కడిక దరిద్రం అనుభవించాలనుకునే నిన్ను పెళ్ళాడి స్వర్గ సౌఖ్యాల్లో మహారాణి చేయాలనుకోవడం కక్కిన కొడికి ఆశించడం అవుతుందా సుధారాణి?
చూడు కళ్యాణ్, నీకు నా మీద మోజు ఉండొచ్చు, నా అందం మీద ఆశ ఉండొచ్చు, కానీ నేను మాత్రం చందన్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. అతనే నా సర్వస్వంగా భావిస్తున్నాను. చావైనా బ్రతుకైనా అతనితోనే నేను నిర్ణయించుకున్నాను. నువ్వు దయచేసి నన్ను మర్చిపో.
ఏం నన్ను మర్చిపో నన్ను మర్చిపో అని పదే పదే నన్ను అనకపోతే ఆ చంద్రంగాన్ని మర్చిపోయి నన్ను ప్రేమించొచ్చుగా.
అది అసంభవం.
ఏం వాడు మగాడే, నేను మగాడినే. వాడిలో ఉన్నదేమిటి, నాలో లేనిదేమిటి?
ఆడది మనసు అనేది అర్పించేది ఒకరికి. చూడు కళ్యాణ్, ఆడది నువ్వు అనుకునేంత ఆట వస్తువు కాదు, అంగళ్ళలో దొరికే బొమ్మ అంతకన్నా కాదు, గుర్తుపెట్టుకో.
<laughs> ఎంతటి మహారాజులైనా కాంతుదాసులే అన్నట్టు ఎంతటి పతివ్రత శిరోమణులైనా ఈ రోజుల్లో ధనానికి బానిసలని మర్చిపోతున్నావు. నా వెంటరా వెళ్దాం, ఎంతో మంది ఆడవాళ్ళని అంగడి బొమ్మగా చూపిస్తా. కమాన్.
కళ్యాణ్ ఆగు. ఆడదాన్ని ఎలా తయారు చేసింది ఎవరో తెలుసా? నీలాంటి కామంతో కళ్ళు మూసుకుపోయినా డబ్బున్న వాళ్ళు, రెండోది వాళ్ళ పరిస్థితులు, అంతే తప్ప అందరు ఆడవాళ్ళు నువ్వు అనుకున్నట్టు ఉంటారు అనుకోవటం పొరపాటు. Mind it. Kalyan, మర్యాదగా నా చెయ్యి వదులు,
వదలకపోతే ఏం చేస్తావు?
చెంపకు పెళ్లి చేస్తాను.
నన్నే కొడతావు కదూ సుధా? నువ్వు కొట్టినంత మాత్రాన నాలో పరివర్తన వస్తుందా లేక నా ప్రవర్తన మారుతుందా? చూడు సుధారాణి, ఒక్క చెంపదెబ్బతో నాలో నిద్రించే రాక్షసత్వాన్ని మేల్కొల్పావు. ఒక్క చెంపదెబ్బతో నాలోని మానవత్వాన్ని మంట కలిపి దానవత్వాన్ని ఉచ్చుకొల్పావు. నిద్రించే నాగుపాంపై రాయి విసిరితే అది పగబడుతుందని కాటు వేసే దాని పగ చల్లారే వరకు మర్చిపోయినట్టు నన్నే కొడతావు కదూ. ఈ కళ్యాణ్ అంటే ఏంటో ఇప్పుడు చూపిస్తా.
కళ్యాణ్ ఆగు, ప్లీజ్ ఆగు కళ్యాణ్, ప్లీజ్ సారీ కళ్యాణ్, ఏదో ఆవేశంలో తొందరపడి పడ్డాను. I'm really very very sorry, నన్ను క్షమించు ప్లీజ్.
పసిపిల్ల తెలియక నిప్పు పట్టుకుంటే పాపం తెలియదు కదని కాలకుండా మానుతుందా సుధారాణి? అలాగే ఇంటికి నిప్పు అంటుకున్న తర్వాత నేల బావిని తవ్వాలనుకోవడం అవివేకం. నువ్వు సారీ అన్నంత మాత్రాన నా కోపం తీరుతుందా, నా అప్పగా చల్లారుతుందా? ఆఫ్టర్ ఆల్ ఆడదానిమైన నీ చేత చెంపదెబ్బ తిని ఆ అవమానం నన్ను భరించమంటావా? నో, అది ఈ కళ్యాణ్ చరిత్రలోనే లేదు. చూడు సుధా, నీ చిక్కిల మీద మెరిసే ఆ కెంపులు, నీ మేనులోని ఆ నిగ్గులు, నీ వంపు సొంపుల వయ్యారాలు, నీ తనువులోని అనువనువు నన్ను ఆహ్వానిస్తున్నాయి. ఒక్కసారి, ఒకే ఒక్కసారి నీ అందాన్ని నాకు అందించు. నీ నునివెచ్చని కౌగిల్లో మత్తుగా పడుండే అమరసుఖాన్ని అందించు.
కళ్యాణ్, నీకు దండం పెడతాను, నన్ను వదిలిపెట్టు. క్షమాపణ చెప్పినా కూడా నువ్వు ఇలా ప్రవర్తించడం నీకు న్యాయం కాదు. ప్లీజ్ నన్ను వదిలేయ్.
క్షమాపణ చెప్పబట్టే కోపాన్ని చంపుకుని తాపాన్ని తీర్చమంటున్నా. నీ మీద ప్రేమతో, నిన్ను అనుభవించాలనే ఆశతో నాలో చెలరేగిన రాక్షసత్వాన్ని నిద్రపుచ్చా. నీ మీద మమకారంతో నాలో చెలరేగే కోపాగ్ని జ్వాలాన్ని చల్లార్చా. అందుకే ఈ ప్రేమ జీవి తపన చల్లారేందుకు ఒక్కసారి, ఒకే ఒక్కసారి ఊ అను. అనుక్షణం నువ్వే కావాలని ఆరాటపడే నన్ను కాదని నిరాకరించడం నీకు న్యాయం కాదు సుధా.
కళ్యాణ్, ఎంత చెప్పినా వినకుండా నువ్వు ఇలా ప్రవర్తించడం చదువుకున్న నీకు ధర్మం కాదు. ప్లీజ్, నలుగురు చూస్తే నా బ్రతికేమవుతుంది. ప్లీజ్ దయచేసి నన్ను వదిలే కళ్యాణ్, ప్లీజ్ వద్దు కళ్యాణ్.
ఏమవుతుంది? ఏమవుతుంది? 3 పువ్వులు 6 కాయలు అవుతుంది. నిన్ను నా జీవిత భాగస్వామిగా చేసుకుంటా. 3 ముళ్ళ బంధంతో నా భార్యగా స్వీకరిస్తా. కోరి వరిస్తున్న నన్ను కాదని కాలతన్నకు. నీ కోసమే పరితపిస్తున్న నా నుండి దూరం కావాలనుకోవడం చదువుకున్న నీలాంటి దానికి న్యాయం కాదు సుధా.
చెయ్యి దుర్మార్గుడా, నువ్వు అసలు మనిషివి కాదు. కామంతో కళ్ళు మూసుకుపోయిన రాక్షసుడివి. నీకు కాస్త అయినా జాలి దయా లేని కటిక పాష అయినా కుర్రాయినవి నువ్వు. చదువుకోనే సరిపోదు, కాస్త సంస్కారం కూడా ఉండాలి.
చదువుకున్న వాడిని, సంస్కారం ఉన్నవాడిని కాబట్టి మనిషిలా ప్రవర్తించా. కానీ నువ్వే నా కోరిక నిరాకరించి నన్ను పశువుని చేశావు.
ప్లీజ్.
సరే, మన పరీక్షలు పూర్తయ్యే వరకు నీకు టైం ఇస్తున్నా. నీ మనసు మార్చుకుని నా దానివయ్యావా సరే, లేదా నాకు దక్కని నిన్ను మరొకడికి మాత్రం దక్కనివ్వను.
లేదు.
జాగ్రత్త, బాగా ఆలోచించుకో.